Hello friends, good morning, welcome to V three channel. చాలా రోజులైందండి ఈ వీడియో పెట్టాలనుకుంటున్నాను, కానీ నాకు జలుబు వల్ల వాయిస్ ఇవ్వలేకపోయాను. అసలు వాయిస్ రావట్లేదండి, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను నా వాయిస్. ఇప్పుడు పంజాబ్లో అమృత్సర్ లాంటి ఇంకో టెంపుల్, పెద్ద టెంపుల్ ఉందండి. ఈ టెంపుల్ని దుర్గాయన టెంపుల్ అంటారు. ఇది దుర్గామాత టెంపుల్ అండి. ఈ టెంపుల్ గురించి చాలామందికి తెలియదు అసలు. చూస్తున్నారు కదా, ఇది దుర్గాయన టెంపుల్ అండి, దుర్గామాత టెంపుల్. సిక్కు మతస్థుల గోల్డెన్ టెంపుల్ నిర్మాణ శైలిలోనే ఈ హిందూ ఆలయము, అదేనండి దుర్గాయన టెంపుల్ ఆలయం నిర్మాణం కూడా ఉంటుంది. సువిశాల ప్రాంగణంలో ఉంటుంది ప్రసిద్ధ దుర్గామాత ఆలయము. చూస్తున్నారు కదండి, ఇక్కడ చూడండి ఎంత బాగా పావురాలు ఇక్కడ ఉన్నాయో. ఆవిడ దానా వేస్తుంది. పావురాలు చాలా ఉన్నాయండి, ఇంకా కొన్ని వెళ్ళిపోయాయి మేము అక్కడ చేరుకునేసరికి. ఆ పెద్ద ఆలయం అండి, చాలా అందమైన ఆలయం అని చెప్పాలి. చాలా బాగుంది ఆలయం చూడ్డానికి. ఎన్నిసార్లు చెప్తున్నానంటే మేము చూసినప్పుడు మాకే అర్థం కాలేదు అసలు అమృత్సర్ గోల్డెన్ టెంపుల్ లాంటి ఆలయం ఇంకొకటి కూడా ఉంది అని. ఇది లోపలికి వచ్చిన తర్వాత ఎంట్రన్స్ అండి. ఇక్కడ ద్వారాల్లాగా రాసి ఉంటాయి. ముక్తి ద్వారని, వరుణ్ ద్వారని, లక్ష్మీ ద్వారని, శ్రద్ధవ ద్వారని, ఇలా ఎనిమిది ద్వారాల గుండగా మనం లోపలికి బయలుదేరాలి. చూస్తున్నారు కదా, ఈ ద్వారాల నుండి మనం లోపలికి వెళ్ళాలండి. కుబేర్ ద్వారని, ఎనిమిది ద్వారాలు ఉంటాయి. ఈ ద్వారాల గుండా మనం నడుచుకుంటూ లోపలికి ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశిస్తాము. ఆలయం లోపలికి వెళ్ళే ముందే మనం లెఫ్ట్ సైడ్ తిరిగినట్లయితే చాలా పెద్ద ప్లేస్ అని చెప్పాను కదండి. ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి ముందుకి. మనం ఫస్ట్ మనము చెప్పులను పెట్టుకోవాలి స్టాండ్లో. ఇక్కడ చెప్పుల స్టాండ్ ఉందంట అండి. ఈ విధంగా చూడండి, వాటరు అది చూసుకుంటూ వెళ్తూ ఉండాలి లోపలికి. చిన్న చిన్న ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. అలా వెళ్తూ ఉన్నప్పుడు చిన్న పిల్లలు ఇక్కడ క్రికెట్ ఆడుతున్నారు. వాళ్ళతో కొంచెం సేపు కాలక్షేపం చేశాను, మాట్లాడుతూ వెళ్ళాను. ఇదేనండి చెప్పుల స్టాండ్, హిందీలో జూతాఘర్ అంటారు. ఇక్కడ మన చెప్పులని పెట్టేసుకోవచ్చు. తర్వాత అటు నుంచి బయటికి వెళ్ళాలి. ఇక్కడ కూర్చోడానికి కూడా ప్లేస్ మంచిగా ఉంటుంది, ఫ్యాన్స్ పెడతారు హ్యాపీగా. అక్కడ నుంచి బయలుదేరాలి. ఎంట్రన్స్లో అఖండ వైష్ణవ భవానీ దీపము వెలుగుతూ కనిపిస్తూ ఉంటుందండి. ఇంతవరకు మనం చూసిందంతా ఆలయ ప్రాంగణమే. ఇంకా లోపలికి వెళ్ళాలి. లోపల చాలా పెద్దగా ఉందండి. అసలు చెప్పాలంటే అమృత్సర్ లాగే చాలా పెద్ద టెంపుల్ ఇది. నడుస్తూ ఉంటే ఇంకా ఇక్కడ దేవాలయము అనుకుంటాము, చాలా పెద్దది. ఇప్పుడు ఈ విధంగా నడుచుకుంటూ ఆలయం లోపలికి బయలుదేరుతున్నాం అన్నమాట. ఇది ఆలయ గేటు. ఆలయం లోపలికి ఇప్పుడు వెళ్తున్నాం. మనం మొదటిసారిగా వచ్చినప్పుడు అది మెయిన్ గేటు, ఇది మళ్ళీ రెండో గేట్ అండి. ఈ గేట్లోకి వెళ్తాం.
దుర్గియానా టెంపుల్ అనగానే ఓన్లీ దుర్గామాత టెంపులే కాదండి, లోపల బడా హనుమాన్, ప్రాచీన హనుమాన్ టెంపుల్ అండి ఇది. ఇది ఒకవైపు ఉంటుంది, చాలా పెద్ద హనుమాన్ టెంపుల్ అండి ఇది. ఇప్పుడు మీరు చూస్తుంది హనుమాన్ టెంపుల్. ఈ ఎంట్రన్స్లో చూడండి, అమ్మవారి విగ్రహాలు ఎంత అందంగా అద్భుతంగా పెట్టారో. ద్వారానికి రెండు వైపులా అమ్మవారి విగ్రహాలను అలంకరించినట్టుగా అద్దాలలో పెట్టారండి. మీరు చూస్తున్నారుగా ఎంత అందంగా ఉన్నాయో విగ్రహాలు. ద్వారం లోపలికి వచ్చిన తర్వాత రెండు వైపులా ఇలా వాటిక అనే చిన్న గార్డెన్ లాగా ఉంటాయండి. ఇది శ్రీ హరి ఋషి వాటిక అండి. అటుపక్క ఇంకో వాటిక ఉంటుంది. రెండు గార్డెన్ లాగా ఉంటాయన్నమాట. ఈ రెండు గార్డెన్లు దాటుకుంటూ లోపలికి వెళ్ళాలి. ఇది అశోక వాటిక అండి. ఈ రెండు చూసుకుంటూ లోపలికి వెళ్ళాలి. గ్రీనరీ చాలా ఉంటుంది. మేము వెళ్ళిన సమ్మర్ కాబట్టి ఈ విధంగా ఉంది. అయినా చాలా గ్రీనరీ అండి, లోపల చెట్లు చాలా ఉన్నాయి. ఆలయ అందాలను చూసుకుంటూ లోపలికి వెళ్తూ ఉన్నామండి. ఇక్కడ ఇప్పుడు ఒక టెంపుల్ వచ్చింది, లోపలికి వెళ్ళాలి. ఇదే హనుమాన్ టెంపుల్ అండి. లోపల శివుడి ఆలయము, హనుమాన్ టెంపుల్, రెండు మూడు విగ్రహాలు, దేవతల విగ్రహాలు ఉన్నాయండి. అక్కడ చూసాము, దర్శించుకున్నాము. బయట చూడండి, జ్యోతిర్లింగాలతో కూడుకున్నటువంటి శివపార్వతుల పరివార యొక్క ఫోటో చాలా పెద్ద ఎత్తున పెట్టారండి. అక్కడ చూసాము, ఫొటోస్ కూడా దిగాము, చాలా బాగా ఉండింది. ఎండ తగలకుండా ఈ విధంగా పైన కర్టన్స్ కడతారండి. కింద కూడా చల్లగా ఉంటాయి, కార్పెట్స్ వేస్తారు, వాటిపైన వాటర్ కూడా వేస్తారు. మనకి ఎటువంటి సమ్మర్ కదండి, కాళ్ళు కాలకుండా ఉండడానికి ఈ విధమైన అరేంజ్మెంట్స్ చేస్తారు. ఎందుకు చెప్తున్నానంటే మనము వేరే మందిరాలకి వెళ్ళినప్పుడు కాళ్ళు కాలుతూ ఉంటాయి, ఎండ తగులుతూ ఉంటుంది. కానీ ఇక్కడ పంజాబ్లో మాత్రము అసలు మనకు ఎటువంటి కష్టం లేకుండా హాయిగా ఉంటుందండి. నిజం చెప్తున్నాను. చూడండి, అటుపక్క ఇటుపక్క సరోవర్లో వాటర్, ఆ చల్లదనము, వెళ్ళింది ఎండాకాలము అయినా చల్లటి వాతావరణం లాగా అసలు కూలింగ్గా ఉంటుంది. కింద చూడండి ఎంత మంచిగా కార్పెట్ వేస్తారు, వాటిపైన వాటర్ పోస్తారు, చల్లగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎన్ని కిలోమీటర్లు నడిచామో అసలు అర్థమే కాదు. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము టెంపుల్కి. ఇదే మెయిన్ టెంపుల్ అండి. దీన్ని సిల్వర్ టెంపుల్ అని కూడా అంటారు. సరస్సు మధ్యలో ఆలయము, బంగారు గోపురంలాగా ఆ టెంపుల్ ఎంత బాగుంటుందంటే కొత్తవారు ఎవరైనా వచ్చినట్లయితే ఇదే గోల్డెన్ టెంపుల్ అని అనుకోవచ్చు, అంత అందంగా ఉంటుంది. సరస్సు మధ్యలో నుంచి బ్రిడ్జ్ అండి. బ్రిడ్జ్ మీద నుంచి నడుచుకుంటూ ఇలా మనము ఆలయానికి ప్రవేశిస్తాము. పదహారవ శతాబ్దంలో నిర్మించబడినట్టుగా చెప్పబడుతున్న ఈ ఆలయాన్ని సిల్వర్ టెంపుల్ అని కూడా అంటారు. చూడండి ఎంత పెద్ద పెద్ద ద్వారాలు, ఆ ద్వారాల పైన శివపార్వతులు, లక్ష్మీనారాయణులు, అష్టలక్ష్ములు సిల్వర్తో చెక్కబడినట్టుగా మంచిగా చాలా అందంగా ఉంటాయండి. ఈ ద్వారాలు చూడడానికి చూడముచ్చటగా ఉన్నాయి.
ఇదేనండి మెయిన్ టెంపుల్, లక్ష్మీనారాయణ టెంపుల్. విగ్రహాలు చాలా అందంగా ఉంటాయండి. పైన చూసారా, శేషనాగు పైన పవలిస్తున్నట్టు విష్ణుమూర్తి. ఎంత అందమైన విగ్రహాలంటే చాలా బాగుంటుందండి చూడ్డానికి. ఈ విగ్రహాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రాదేవి, చాలా అందమైన విగ్రహాలండి. ఇక్కడ చాలా బాగా ఉన్నాయి. ఇక్కడ భజన జరుగుతుంది. ఎవ్రీ టెంపుల్లో భజన చేస్తూనే ఉంటారండి. మేము వెళ్ళిన విశేషమో తెలియదు నాకు, ఆ రోజు మాత్రం ఏదో స్పెషల్ ఉన్నట్టుంది. నిజం చెప్పాలంటే మేము వెళ్ళిన టైం బాగుందండి. మా అదృష్టము, మేము ఇలాంటి మంచి మంచి దర్శనాలు చేసుకున్నాము. అంతేకాకుండా ఈ విధమైనటువంటి మంచి కార్యక్రమాలలో పాల్గొన్నాము.
राम ही तारे राम उभारे, राम नाम गाए जा, राम रमैया गाए जा, राम से लगन लगाए जा। अच्छा एक काम करना, भटकाए जब भूल भुलैया। कई बार जीवन में ऐसी समस्याएं आ जाती है, सुलझने का नाम ही लेती। आप कितना भी प्रयास कर लो वो सुलझने का नाम नहीं लेती। तो एक काम कर लेना, भटकाए जब भूल भुलैया, बीच भंवर जब अटके नैया।
ఆలయం లోపల భగవద్గీత శ్లోకాలు రాయబడి ఉన్నాయి. శ్రీకృష్ణుని యొక్క చిత్రాలు కూడా బాలలీలలు చిత్రాల ద్వారా చిత్రీకరించబడి ఉన్నాయి. చుట్టూ గోడల పైన కూడా కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ హరే రామ అని రాసి ఉంది. తర్వాత దర్శనం ముగించుకున్న తర్వాత మేము బయటికి వచ్చామండి. మంచి దర్శనం జరిగింది. అసలు మామూలుగా చాలామంది ఉంటారట, మేము వెళ్ళినప్పుడు తక్కువగానే ఉన్నారు. చాలాసేపు ఇక్కడ కూర్చున్నామండి. ఈ సరోవర్లో నుంచి వచ్చినటువంటి చల్లటి గాలులు చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. గుడి చుట్టుముట్టు ప్రదర్శన చేశామండి. గుడి పైకప్పు చూడండి, మొత్తం స్వర్ణంతో చేయబడి ఉంది. ఆలయ గోడలు, పైకప్పు పైన ఉన్నటువంటి చిత్రాలు, నిర్మించబడినటువంటి రీతి మనల్ని చాలా ఆకర్షిస్తూ ఉంటాయి. అమృత్సర్లోని దుర్గామా టెంపుల్లో మనం ఇప్పుడు ఉన్నాము. అంటే సరస్సు మధ్యలో నిర్మించబడినటువంటి నిర్మాణం అండి ఈ టెంపుల్. ఈ ఆలయం చూడడం చాలా బాగా ఉందండి. మేము మధ్యాహ్నం టైంలో వచ్చాం కాబట్టి మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. అది రాత్రి వేళలో వచ్చి ఉంటే దీని యొక్క లైట్ల ద్వారా ఇంకా అందంగా కనిపించేదండి ఈ టెంపుల్. చూడ్డానికి ఇప్పుడు కూడా చాలా అందంగా ఉందండి. మేమైతే చాలాసేపు ఒక టూ అవర్స్ స్పెండ్ చేసాము.
చాలా అందమైన టెంపుల్ అని చెప్పాలి. అసలు నిజం చెప్పాలంటే అమృత్సర్ గోల్డెన్ టెంపుల్కి ఎటు విధంగా తగ్గిపోదండి ఈ టెంపుల్, అంత అందంగా ఉంది. గోల్డెన్ టెంపుల్ సిక్కు మతస్థుల టెంపుల్ అయితే ఈ దుర్గియానా టెంపుల్ హిందూ మతస్థుల టెంపుల్ లాగా అంటారు. కానీ అందరూ కూడా అటువైపు ఆ టెంపుల్కి వెళ్తారు, ఇటు ఈ టెంపుల్కి కూడా వస్తూ ఉంటారన్నమాట. దుర్గానా టెంపుల్ వెనక భాగం అండి ప్రస్తుతం నేను ఉన్నది. ఈ టెంపుల్లో చూడండి, ఈ యొక్క విగ్రహాలను చూశారు కదా, చూసారా రాముడు, సీత, లక్ష్మణుడు కనిపిస్తున్నారు ఈ విగ్రహాలలో. ఇటు చూడండి, ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ వాటర్ అండి, సరోవరము. మళ్ళీ అందులో చూడండి శివుని విగ్రహం ఎంత అందంగా ఉందంటే అసలు మాటల్లో చెప్పలేనండి, అంత అందమైన విగ్రహము. వాటర్ చూడండి ఎంత బాగా పడుతుందో. అందరూ ఇక్కడ వచ్చిన భక్తులు ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. ఇలా రౌండ్గా తిరిగామండి, వెనక భాగం అండి ఇది టెంపుల్కి. గుడి యొక్క ఆకారం చూసారా ఎంత బాగా ఉందో, పైన గోల్డెన్ కింద సిల్వర్, చూడముచ్చటగా ఉందండి ఈ టెంపుల్. ఎప్పుడైనా మీరు ఇటు వచ్చినప్పుడు ఈ టెంపుల్ తప్పకుండా వీక్షించండి, మిస్ కావద్దండి ఈ టెంపుల్ని. పైన చూడండి విష్ణుదేవుని అవతారాలు. పక్కనే ఇంకో విగ్రహం కూడా ఉండిందండి. కుచేలుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చినప్పుడు ఆ విగ్రహం కూడా అక్కడ పక్కన ఉండింది. నేను అది తీయలేకపోయాను. చూసారు కదండి, మన లక్ష్మీనారాయణ టెంపుల్ యొక్క దర్శనం ముగిసింది. ఇప్పుడు మనం బయటికి వస్తున్నాము. సేమ్ అదే దారి నుండి, అంటే అదే బ్రిడ్జ్ నుండి అటు ఇటు సరోవరము, వాటర్ మధ్యలో బ్రిడ్జ్, బ్రిడ్జ్ నుంచి బయటికి రావాలి. ఈ వాటర్లో కూడా చూడండి ఎంత మంచి విగ్రహాలు ఉన్నాయో, అక్కడక్కడ విగ్రహాలు పెట్టారు. మళ్ళీ అక్కడ ఆ విగ్రహాల పైన పావురాలు కూర్చోవడము చూడడానికి చాలా అందంగా ఉండింది. చాలామంది ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు ఇటువైపు కూడా. నైట్ టైంలో ఇక్కడ లైట్స్ అన్ని వేస్తే చాలా అందంగా ఉంటుందండి టెంపుల్. చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత బాగా విశాలమైన ప్లేస్లో కట్టారో ఈ టెంపుల్ని. చుట్టూ గుడి చుట్టూ తిరిగిన తర్వాత ఇలా బయటికి వస్తామండి. ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళినప్పుడు పక్కనే లైట్లు ఉంటాయండి మొత్తము. నైట్ టైంలో ఈ లైట్లు వేస్తే చాలా అందంగా ఉంటుంది. వాటర్లో చూసారు కదా అక్కడక్కడ విగ్రహాలు, ఆ విగ్రహాల పైన పావురాలు చూసారు కదా ఫ్రెండ్స్. ఈ టెంపుల్ సరోవర్ మధ్యలో ఉందండి. లక్ష్మీనారాయణ టెంపుల్ ఇది. గోల్డెన్ టెంపుల్ లాగే ఉంటుంది, కానీ దీన్ని సిల్వర్ టెంపుల్ అంటారు. ఎందుకంటే కింద మొత్తం సిల్వర్తో ఉంటుంది, పైన మొత్తం గోల్డెన్తో ఉంటుంది. ఈ టెంపుల్ యొక్క దర్శనం ముగిసింది. ఇక మేము బయటికి వస్తున్నాము.
ఇక్కడే అండి ద్వారంలోనే మధ్యలో పెద్ద గంట ఉంటుంది. ఆ గంట కొట్టి లోపలికి వెళ్ళాము. మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు గంట కొట్టొచ్చాము. అందరూ ఈ గంట కొట్టడానికి వెయిట్ చేస్తూ ఉంటారండి. ఈ గంట స్పెషాలిటీ ఏంటంటే కొట్టిన ఒక ముప్పై సెకండ్లు ఒక వన్ మినిట్ వరకు ఓం అని సౌండ్ వస్తూ ఉందన్నమాట. అందరూ అందుకే వెయిట్ చేస్తూ ఉన్నారన్నమాట కొట్టడానికి. మొదట మనం దర్శించుకుంది హనుమాన్ టెంపుల్ అండి. రెండవసారి మనం దర్శించుకుంది లక్ష్మీనారాయణ టెంపుల్. ఇప్పుడు మనము దుర్గామాత టెంపుల్ లోపలికి వెళ్తాము. ఇది ఒక కమాన్ లాగా ఉందండి, ఆర్చ్. ఇక్కడ విష్ణువు యొక్క విగ్రహాలు ఉన్నాయి, విష్ణుదేవుడి విగ్రహాలు. ఈ ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ దుర్గామాత టెంపుల్ అండి, అమ్మవారి టెంపుల్. అమ్మవారి విగ్రహం చాలా బాగుంటుంది ఇక్కడ. ఇక్కడ కూడా చాలామంది భజన చేస్తూ ఉన్నారన్నమాట. ఈరోజు ఏదో స్పెషల్ డే అండి. అన్ని పూజలు భజనలు జరుగుతూ ఉన్నాయి టెంపుల్స్లలో. అన్ని ఆలయాలలో ఇదే విధంగా ఉంది. దుర్గామాత ఆలయం అండి. చూస్తున్నారు కదా ఎంత మంచి విగ్రహమో. విగ్రహాలు అయితే చాలా చక్కగా ఉంటాయండి ఇక్కడ. లోపల చూడండి, దర్శించుకోండి అమ్మవారిని. సేమ్ మన వైష్ణవి మాతలో ఏ విధంగా ఉంటుందో ఆ విధమైనటువంటి ప్రతిమలు ఇక్కడ ఉంటాయి. ఈ విధంగా ఇక్కడ కూడా భజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అమ్మవారికి పూజలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ దుర్గామాత ఆలయంలో చాలా చిన్న చిన్న ఉప ఆలయాలు ఉన్నాయండి. హనుమాన్ టెంపుల్, శివుని టెంపుల్, లక్ష్మీమాత టెంపుల్, చిన్న చిన్న ఉప ఆలయాలు చాలా ఉన్నాయి. ఇది శివుడి విగ్రహం అండి, శివ టెంపుల్. మేము ఇక్కడ అభిషేకం చేసుకున్నాము. లోపలికి వెళ్ళొచ్చు, దర్శించుకోవచ్చు, మనము స్పర్శించుకోవచ్చు లింగాన్ని. ఓం నమః శివాయ. ఇక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత చూడండి ఆలయాన్ని చూపిస్తాను ఇప్పుడు. అశ్వమేధ యాగంలో ఉపయోగించినటువంటి గుర్రాన్ని లవకుశులు బంధించినటువంటి ప్లేస్ ఇదేనండి. ఆ గుర్రాన్ని కట్టేసినటువంటి చెట్టు ఈ ఆలయానికి వెనుక భాగంలో ఉందని చెప్తూ ఉంటారు. సూర్య భగవానుడి మనవడైన ఇక్ష్వాకుడు కూడా ఈ నేలపైనే చాలా యజ్ఞాలు చేసినట్టుగా చెప్తూ ఉంటారు. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కొలువై ఉండే ఈ ఆలయంలో దసరా, దీపావళి, కృష్ణాష్టమి, శ్రీరామనవమి పండుగలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆలయంలో దుర్గామాతను దర్శించుకున్న తర్వాత బయటికి వచ్చాము. ఈ దుర్గామాత బ్యాక్స్ టెంపుల్ అండి. ఇక్కడ ఒక మర్రి చెట్టు ఉంది, అక్కడ దర్శించుకున్నాము. అటు నుంచి బయటికి వెళ్తున్నప్పుడు కూడా అక్కడ చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయండి. ఇంకా అమ్మవారి విగ్రహాలు అయితే చాలా బాగా ఉన్నాయండి, లోపల పెట్టారు. చూస్తున్నారు కదా, అన్ని విగ్రహాలే అండి, మొత్తం అమ్మవారి విగ్రహాలే. అందుకే ఈ టెంపుల్ని దుర్గాయన టెంపుల్ అని అంటారేమో. భక్తులు చాలామంది సాయంత్రం వేళలో వీక్షిస్తారని అన్నారు, ఎందుకంటే లైటింగ్లో చాలా బాగా ఉంటుందండి ఈ ఆలయము. ఈ ఆలయ విశిష్టతను మీతో షేర్ చేసుకున్నానని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching this video. మరో ఆలయ విశేషాలతో మీ ముందుంటాను.